ఓం జగత్కళ్యాణకారిణ్యై శ్రీమన్మహామాత్రే నమః. ఓం జగత్కళ్యాణకారిణ్యై శ్రీమన్మహామాత్రే నమః. సంతానం ఒకెత్తు, ఈ సంతానం సుఖంగా ఉండడం మరొకెత్తు. ఇవాళ ఎక్కడ చూసినా ఒక కొడుకో కూతురో లేదా కొడుకు కూతురో ఉంటున్నారు ఎక్కువ మందికి. ఒక్క సంతానం లేక అతి కష్టం మీద ఇద్దరు. ఈ పిల్లలకి సరైన పెళ్లి చెయ్యలేక బాధపడుతున్న వాళ్ళు ఎంతమంది? పెళ్లి సంబంధాలు చూస్తే కుదరక కొంతమంది, పిల్లలు మాట వినక వాళ్ళంతట వాళ్లే సంబంధం చూసుకుని వచ్చి 2 రోజులు పోయాక విడిపోవడం చూస్తున్న మన కళ్ళ ముందు. పిల్లల భవిష్యత్తు గురించి తల్లిదండ్రులు పడే బాధ అంతా ఇంత కాదు. పెళ్లికి ముందు వినరు, పెళ్ళయ్యాక పోనీ ఆ పెళ్ళిని నిలబెట్టుకోలేరు. ఇది కదా తల్లిదండ్రులకి మహాబాధ. అందుకని చిన్నప్పుడే పిల్లలకి పెళ్ళి అవ్వడానికి ఇంకా చాలా ముందే ఈ మంత్రం చేస్తే, ఏదో యుక్త వయసులోకి వచ్చారు, కొద్ది రోజులు పెళ్లి చేయాలనుకునే ముందో, ఇంకా బాల్యంలోనో, అసలు పిల్లలకి 11 ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఈ మంత్రానుష్ఠానం చేసుకుంటే పిల్లల గురించి మనం బెంగెట్టుకోకర్లా. పిల్లలు బాగుంటే కుటుంబం అంతా బాగుంటుందండి. ఆడ కానీ మగ పిల్లలు కానీ మన ఇంట్లో 11 ఏళ్ళు వచ్చాయనుకుంటే అప్పటి నుంచి మొదలెడితే మరీ మంచిది. కనీసం పెళ్లి సంబంధాలు వెతుకుతున్నప్పుడైనా, లేదా వీళ్ళు ఎవరి ప్రేమలోనూ పడి నాశనం కాకుండా ఉండడానికి, ప్రేమ ఫలించినా ఆ పెళ్ళైనా ఫలించడానికి వీలుగా ఈ మంత్రానుష్ఠానం చెయ్యండి. దీన్ని 40 రోజుల పాటు చెయ్యాలి ఈ మంత్రాన్ని. ఇంట్లో స్వగృహంలోనే పార్వతీదేవిని కానీ లక్ష్మీదేవిని కానీ సరస్వతిని కానీ ముగ్గురు ఎవరినైనా పెట్టుకోండి. ముగ్గురు మాత్రల్ని సమానంగా పెట్టుకోవచ్చు. పార్వతి, మహాలక్ష్మి, మహాసరస్వతి మంత్రాలు మూడింటిని కూడా ఇందులో ఇమిడ్చారు కనుక ఈ మూడు పటాల్లో ఏదో పటం పెట్టుకుని 40 రోజుల పాటు ఉదయం పూట కుంకుమతో పూజ చేస్తూ పసుపచ్చని పువ్వు ఏదైనా ఒకటి అమ్మవారికి సమర్పించి కొంచెం తీపి నివేదన చేసి ఈ మంత్రాన్ని 108 పర్యాయాలు జపం చేయండి. ఓం జగత్ కళ్యాణకారిణ్యై శ్రీమన్మహామాత్రే నమః. ఇలా 40 రోజుల పాటు అనుష్ఠానం చేసి రోజు అనుష్ఠానం అయ్యాక ఆ కుంకుమని కాస్త పిల్లలకి పెట్టండి. ఇవాళ పిల్లలు బొట్లు పెట్టుకోవడానికి కూడా ఇష్టపడటంలా, మంత్రానుష్ఠానానికి మాత్రం కొంచెం ఆ బొట్టు పెట్టి తీరాలి. ఆ కుంకుమ వారికి ఫలితం ఇస్తుంది. ఒక్క మండల దినములు ఇలా చెయ్యండి, ఆ తర్వాత చూడండి ఎంత అద్భుతంగా జీవితం మార్పు చెందుతుందో. పిల్లలు హాయిగా పెళ్లి చేసుకుంటారు చెప్పిన వాటి ప్రకారం. లేదా వాళ్ళు ఒకవేళ ప్రేమలో పడితే ఆ ప్రేమ వివాహం కూడా సక్రమంగా ఫలిస్తుంది. జీవితంలో ఒడిదుడుకులు రావు, విడాకులకి పోయే అవకాశం ఉండదు. తల్లిదండ్రులు మనశ్శాంతిగా ఉండగలుగుతారు. దాంతో కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం కాకుండా పూర్వంలాగా పవిత్రంగా సాగుతుంది. కాకపోతే ఈ 40 రోజుల్లో బయట ఉంటే 4 రోజులు ఆపేసి మళ్ళీ 5వ రోజు నుంచి కొనసాగించండి.
ఈ పార్వతీదేవినో లక్ష్మీదేవినో సరస్వతీదేవినో పటంగా పెట్టుకున్నాం కదా, ఈ పటాన్ని ఎవరైనా ముత్తైదువులకి దానం చేసేస్తే కొంచెం తాంబూలం దక్షిణతో ఫలితం బాగా ఉంటుంది. అలా దానం చెయ్యని పక్షంలో ఈ పటాన్ని ఇంట్లోనే పెట్టుకోండి సక్రమంగా, హాయిగా ఇంట్లో ఉంచేసినా చాలు. ఏది ఏమైనా 40 రోజులు మాత్రం పూర్తి చేయండి. ఏది ఈ 4 రోజులు బయట ఉన్నాగా స్నానానంతరం కొనసాగిస్తూ మధ్యలో ఇంక వేరే ఆపకుండా, ఒక్క అశుచి వచ్చినప్పుడు తప్ప తప్పిన వేళలో ఆపకుండా కొనసాగించి ఈ కుంకుమ బొట్టుని పిల్లలకి మొగగాని ఆడగాని పెడితే ఇంకా పెళ్ళిళ్ళకి ఏ ఇబ్బంది రాదు. సక్రమంగా పెళ్ళై ఆ కాపురం నిలబడుతుందన్నమాట. మనకి ఇందులో ఏ అనుమానం లేకుండా ఈ తీపి నివేదన చేశాం కదా, ఇదేం చేయాలంటే మన కుటుంబ సభ్యులు మాత్రమే తినాలి. పసుపచ్చని పువ్వు పెట్టి పూజ చేయమన్నారు కదా, ఈ పూజ అనంతరం ఈ పుష్పాన్ని మీరు పూజ చేసిన వారు శిరస్సు మీద పెట్టుకోండి, లేదా మీ పిల్లల శిరస్సు మీద పెట్టండి. ఇంకొకళ్ళెవ్వరికీ బయటికి మాత్రం ఇవ్వద్దు. ఈ పూజ ఎప్పుడూ స్వగృహంలోనే జరగాలి. స్వగృహం అంటే మన ఇంట్లో అని అర్థం అక్కడ, అంతేగాని కట్టుకున్న మన ఇల్లనే కాదు, అద్దింట్లో ఉన్న అది మీ ఇల్లే కదా ఉన్నంతసేపును. కాబట్టి మీరు మకాం ఉంటున్న ఇంటిలోనే ఈ మంత్రానుష్ఠానం చేయాలి. ఎవరో బయట వాళ్ళ ఇంట్లో చేస్తే ఈ మంత్ర ఫలితం వారికి మాత్రమే పెడుతుంది. ఈ ఒక్క మంత్రం మాత్రం తప్పక ఇంటిలో మాత్రమే చెయ్యవలసిన మంత్రం. ఉచ్చారణ చెయ్యలేని వాళ్ళు పురోహితుల్ని పెట్టుకుని కూడా మీ ఇంట్లోనే జపం చేయించుకోండి. తద్వారా కళ్యాణం సుఖంగా జరుగుతుంది. ఓం జగత్కళ్యాణకారిణ్యై శ్రీమన్మహామాత్రే నమః. ఓం జగత్కళ్యాణకారిణ్యై శ్రీమన్మహామాత్రే నమః.